అతిగ తిన్నవేళ ఆరోగ్యము చెడును, పగటి పూట నిదుర పనికి చేటు, ఊహలోన బతుకు ఊహింప సాధ్యమా, నిజము నెరిగియుండు నీలవేణి. భావం: ఓ నీలవేణి, ఎక్కువగా తిండి తింటే ఆరోగ్యం చెడిపోతుంది. పని చేయవలసిన పగలు నిద్రపోవడం మంచిది కాదు. కేవలం కలలు కనడం, ఊహల్లో బతకడం ద్వారా జీవితంలో ఏమీ సాధించలేము. కావున నిజము గ్రహించి జీవితంలో ఆరోగ్యంగా క్రమశిక్షణతో ఉండాలి. బ్రతికినన్ని నాళ్ళు ప్రాకులాడిన కాని కూడు తప్పనేది కుడువబోవు, కాటికేగువేళ కాపాడునా నిన్ను బంధువర్గమెంత బలముగున్నా. భావం: మనిషి జీవితమంతా ధనం, హోదా, సుఖాలు సంపాదించడానికి, వాటిని కాపాడుకోవడానికి ఎంతగానో ఆరాటపడినా లేదా కష్టపడినా కానీ ఆకలి తీర్చుకోవడానికి అన్నం తప్ప మరి ఏదీ తినలేడు. బంధువులు, స్నేహితులు, ఆస్తులు ఎన్ని ఉన్నా ఎవరూ మృత్యువు నుండి కాపాడలేరు. బాల్యమందు నీవు భగవంతుని మరచి లేత వయసులోన ఎరుకలేక జవ్వనంబు పోయి జ్ఞానము పొందక పుట్టి ఏమి ఫలము పుడమిలోనా. భావం: చిన్నతనంలో దేవుని యందు భక్తి లేకుండా, శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్న వయసులో సరైన తెలివి సంపాదించకుండా ప్రపంచ సుఖాలలో మునిగి వృద్ధాప్యంలో ఆత్మజ్ఞానం పొందకపోతే భూమిపై పుట్టి ఏమి ప్రయోజనం లేదు. ధనము కూడెనేని దయాది ననుచును వచ్చి చేరుకొందు దండులాగా, చెరకు ముక్క చుట్టూ చీమలేగునటుల రోతగున్న రీతి లోకమందు. భావం: డబ్బు ఉంటేనే బంధువులు, స్నేహితులు దగ్గరవుతారు. ఎలాగంటే చెరకు ముక్క చుట్టూ చీమలు చేరే విధంగా వచ్చి చేరుతారు. ఈ లోకంలో మనుషులు ఆస్తికి, డబ్బుకి విలువ ఇస్తారు తప్ప మనిషికి ఇవ్వరు. ఈ విధంగా చేసినప్పుడు చాలా అసహ్యంగా ఉంటుంది.
తప్పు చేసి నరుడు తప్పు దిద్దుకొనిన ధన్యుడయ్యి నిలచు ధరణిలోన, గండరాయి కూడా గుడిలోన నిల్చిన పూజలందుకుండే పుడమియందు. భావం: మనిషి తాను చేసిన తప్పును తెలుసుకుని దానిని దిద్దుకుంటే ఈ లోకంలో గొప్పవాడిగా గుర్తింపు పొందుతాడు. ఎలాగంటే, ఒక సాధారణమైన రాయి గుడిలోకి చేరితే పూజలు అందుకుంటుంది కదా.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.